తమిళనాడు రాష్ట్రానికి స్వయం ప్రతిపత్తిపై స్టాలిన్ ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఒక కమిటీని కూడా ఏర్పాటు చేశారు సార్. గవర్నర్తో విభేదాల నేపథ్యంలో రాష్ట్ర హక్కుల పరిరక్షణకు స్టాలిన్ ప్రభుత్వం చర్యలు. జస్టిస్ జోసెఫ్ నేతృత్వంలో ఉన్నత స్థాయి కమిటీ వచ్చే జనవరి కల్లా మధ్యంతర నివేదిక, 2 ఏళ్లలో సమగ్రమైన నివేదిక రూపకల్పన అని చెప్పి. సో రాష్ట్రాలకు స్వయం ప్రతిపత్తి అవసరమా సార్? ఇది ఎంతవరకు సాధ్యము? అండ్ ఇంకొకటి, స్టాలిన్ ఇప్పుడే ఈ డిమాండ్ను ఎందుకు తెర మీదకి తీసుకొస్తూ ఉన్నారు?
మొదటి అంశం ఇష్యూ న్యాయ అన్యాయమా, న్యాయమా, ధర్మాధర్మాలకు వెళ్ళే ముందు స్టాలిన్ రాజకీయం, ఇది అనుమానమైతే లేదు. ఎందుకంటే ఆయనే 2 ఏళ్ల పాటు అధికారంలో ఉంటాడన్న గ్యారంటీ లేనప్పుడు, ఎందుకంటే మళ్ళీ ఎన్నికలు ఉన్నాయి ఈ లోపల, కమిటీలు వేసి తాను అమలు చేస్తా అనడము, ఇన్నేళ్ళు అధికారంలోకి వచ్చి ఇన్నేళ్ళైనా ఇప్పుడు ఎన్నికలకు ఏడాది ముందు ఆయన ఈ ఆలోచన చేయడం అంటే ఇది ఖచ్చితంగా తమిళ్ సెంటిమెంట్ను రౌజ్ చేసి ఈసారి ఎన్నికలకు పోవాలన్నది ఆయన ఉద్దేశం.
Yes sir.
ఎందుకంటే రాజకీయ పార్టీలు తమ పర్ఫార్మెన్స్ ఆధారంగా పోవు. narendra modi 2010 ఏళ్ల తర్వాత కూడా 2024 ఎన్నికల్లో నేను డిజిటల్ ఇండియా చేశాను, స్టాండప్ ఇండియా చేశాను, స్వచ్ఛ భారత్ చేశాను, స్మార్ట్ సిటీ పెట్టాను, $5 ట్రిలియన్ ఎకానమీ కోసం ప్రయత్నించానని చెప్పుకోలే. మందిర్, మసీద్, ముస్లిం, ముజ్రా ఇవే చెప్పుకున్నాడు కదా, మంగళసూత్ర. సో అందువల్ల మీకు రాజకీయ పార్టీలు ఎప్పుడు కూడా భావోద్వేగాలతోనే రాజకీయాలు చేస్తాయి. అందువల్ల పర్ఫార్మెన్స్తో రాజకీయాలు చేసే పార్టీలు చాలా తక్కువ. అందువల్ల స్టాలిన్ కూడా తన ప్రభుత్వ యాంటీ ఇన్కంబెన్సీని అధిగమించడానికి తమిళ భావోద్వేగాలతో రాజకీయాలు చేయాలన్నది ఆయన ఉద్దేశం. అందులో భాగమే డీలిమిటేషన్ పైన ఇటీవల కాస్త ఎక్కువ అల్లరి చేయడము, హిందీ పైన మరింతగా టోన్ పెంచడము, దానికి తగ్గట్టు ఆర్ఎన్ రవి లాంటి ఒక గవర్నర్ దొరికాడు కనుక స్టాలిన్ పని ఇంకా మరింత ఈజీ అవుతుంది. సో ఇప్పుడు ఏకంగా రాష్ట్రాల స్వయం ప్రతిపత్తి అని, స్వయం ప్రతిపత్తి అనే వరకు మనకు అదేంటి దేశానికి స్వయం ప్రతిపత్తి ఉంటుంది, రాష్ట్రానికి ఏంటి అనే ప్రశ్న వస్తుంది. కానీ మీరు ఆ వివరాల్లోకి వెళితే దాంట్లో కేంద్ర రాష్ట్ర సంబంధాలు ఎలా ఉండాలి, రాష్ట్రాల హక్కులు ఎలా ఉండాలి, ఉమ్మడి అనేక అంశాలు రాష్ట్ర జాబితాలో ఉండాల్సినవి కూడా ఉమ్మడి జాబితాలోకి చేర్చబడ్డాయి. రాష్ట్రాల జాబితాలు ఉండే వాటిపై కూడా కేంద్రం చట్టాలు చేస్తుంది. ఇప్పుడు ఉదాహరణకు విద్య, అది విద్యను రాష్ట్రాల జాబితా నుంచి ఉమ్మడి జాబితాలోకి తీసుకొచ్చారు. అలాగే మీకు అగ్రికల్చర్ రాష్ట్రాల జాబితా అయినా వ్యవసాయ చట్టాలు కేంద్రం చేసింది. సో ఎందుకు చేసింది అంటే ట్రేడ్ ఇన్ ఫుడ్ స్టఫ్స్ అనేది ఉమ్మడి జాబితాలో ఉంటుంది. ట్రేడ్ ఇన్ ఫుడ్ స్టఫ్స్ ఉమ్మడి జాబితాలో ఉంటుంది కనుక ఆ ఒక్క పాయింట్ తీసుకొని వ్యవసాయం మీద చట్టాలు చేశారు. వ్యవసాయం ఏమో రాష్ట్రాల జాబితాలో ఉంటుంది. అసలు ఒక ఫెడరల్ వ్యవస్థలో అసలు ఈ ఉమ్మడి జాబితా ఉండకూడదు. ఇప్పుడు అమెరికాలో ఉమ్మడి జాబితా ఉండదు నాకు తెలిసినంత వరకు. అమెరికాలో కేంద్రము, ఫెడరల్ ప్రభుత్వము, రాష్ట్రాలు, ఇక మధ్యలో ఉమ్మడి జాబితా ఉండదు. మన దగ్గర సమస్య ఏంటంటే ఈ ఉమ్మడి జాబితా వచ్చింది. ఎందుకంటే వాస్తవంగా ఇండియా ఫెడరల్ వ్యవస్థ, కానీ దేశ విభజన జరిగిన సమయంలో మనకు రాజ్యాంగం రచించబడింది. దేశవ్యాప్తంగా మతమారణ హోమం చెలరేగిన సమయంలో రాజ్యాంగం రచించబడింది. దేశంలో 500 సంస్థానాలు మేము భారతదేశంలో చేరమని తిరుగుబాటు జెండా ఎగిరేసిన సమయంలో రాజ్యాంగం రచించబడింది. అందువల్ల రాజ్యాంగము రచించబడినటువంటి ఈ మూడు, దేశ విభజన, 500 సంస్థానాల తిరుగుబాటు, మత మారణహోమం, ఈ పరిస్థితుల్లో రాజ్యాంగ పితామహులు ఫెడరల్ రాజ్యాంగమైనప్పటికీ కూడా కాస్త ఫెడరల్ వ్యతిరేక భావజాలం రాజ్యాంగంలోకి ఎంటర్ అయింది. అందుకే భారత రాజ్యాంగాన్ని క్వాసై ఫెడరల్, అర్ధ ఫెడరల్ వ్యవస్థగా ఉంటారు. దీనికి అంబేద్కర్ చాలా అద్భుతంగా నిర్వచనం కూడా ఇచ్చాడు. It is a federal constitution in normal circumstances and a unitary constitution in emergency circumstances అని. అంటే సాధారణ పరిస్థితుల్లో ఇది ఫెడరల్ రాజ్యంగా ఉంటుంది, అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే యూనిటరీ కాన్స్టిట్యూషన్గా ఉంటుంది అని. అందుకే ఆర్టికల్ 356 లాంటివి రాజ్యాంగంలో చేర్చి కూడా అది నిర్జీవమైన రాజ్యాంగ అధికరణగా ఉంటుంది అని ఆశిస్తున్నాను అంటాడు అంబేద్కర్. It will be dead article అంటాడు.
సార్.
సో అందువల్ల మీకు రాజ్యాంగ రీత్యా ఫెడరల్ రాజ్యం అయినా కూడా యూనియన్ ఆఫ్ స్టేట్స్ అంటారు. కారణం ఏంటంటే భారత దేశంలో రాష్ట్రాలు ముందస్తు ఒప్పందం చేసుకొని దేశంగా ఏర్పడలే. ఆ పాలనా వెసులుబాటు కొరకు రాష్ట్రాలు ఏర్పడ్డాయి కనుక సుప్రీంకోర్టు ఏమంటే it is an indestructible union of destructible states అంటది. అంటే విచ్ఛిన్నానికి రాష్ట్రాలకు రెండుగా విభజించే, దేశాన్ని విభజించే హక్కు లేదు. అందువల్ల ఇది ఫెడరల్ రాజ్యం కనుక ఉమ్మడి జాబితా పేరిట ఇప్పుడు రెసిడ్యువల్ పవర్స్ అంటారు. అంటే మీకు కేంద్రానికి రాష్ట్రానికి మధ్య ఘర్షణ ఏర్పడితే కేంద్ర చట్టమే చెల్లుతుంది, కేంద్రము రాష్ట్రం అని స్పష్టత లేని చోట కేంద్రాన్ని ఆధిపత్యం చెల్లుతుంది. ఇందుకు భిన్నమైన అమెరికాలో ఉంటుంది. అమెరికాలో రెసిడ్యువల్ పవర్ స్టేట్స్కి వెళ్ళిపోతాయి. సో అందువల్ల అమెరికాలో మీకు ఉమ్మడి జాబితా ఉండదు. దీనికి కారణం ఏంటంటే సుప్రీంకోర్టు చెప్పింది ఇది, భారతదేశంలో రాష్ట్రాలు ముందస్తు ఒప్పందం చేసుకుని దేశంగా ఏర్పడలేదు కనుక ఈ ప్రత్యేకత ఉంటుంది. అందువల్ల స్ట్రాంగ్ సెంటర్ ఉండాలంటే స్ట్రాంగ్ స్టేట్స్ ఉండాలి. అయితే తమిళనాడులో ఇప్పుడు కొత్తగా కమిటీ వేయాల్సిన అవసరం లేదు. సర్కారియా కమిషన్ చాలా సాధికారికమైన నివేదిక ఇచ్చింది, మీకు ఆ నివేదికను అమలు చేయించుకున్న చాలు. అందువల్ల రాష్ట్రాలకు అధికారాలు ఉండాలి, రాష్ట్రాల నిధులకు కోత విధిస్తున్నారు, రాష్ట్రాల హక్కులపైన కేంద్రం దాడి చేస్తుంది, గవర్నర్ లాంటి వ్యవస్థ రాజ్యాంగ వ్యవస్థగా కాకుండా రాజకీయ వ్యవస్థగా మారింది. ఈ కన్సర్న్స్ అన్నీ correct, federal concerns are correct. కానీ అటానమీ అన్న పదం వాడినప్పుడు ఏమవుతుందంటే అది ఎక్కడో ఒక చోట సావర్నిటీ అనే మీనింగ్, అంటే దేశ సార్వభౌమాధికారానికి అతీతమైన స్వయం ప్రతిపత్త అన్న ప్రశ్న వస్తుంది. అది మాత్రం ఎట్టి పరిస్థితులు అంగీకరించలేము. ఈ దేశం భారతదేశం, భారతీయులందరూ ఒకటే. అందులో మనం భారతీయులం మొదలు, తర్వాత తెలుగు వాళ్ళం, తమిళం, ఏదైనా కావచ్చు. కానీ భారతదేశం అన్న పేరిట రాష్ట్రాల హక్కులకు భంగం వాటిల్లడం అనేది కరెక్ట్ కాదు. అందువల్ల తమిళనాడు ప్రభుత్వం రైజ్ చేస్తున్న కన్సర్న్స్ కరెక్ట్. అందువల్ల అటానమీ అన్న పదం పట్ల ఏ రకమైన అభిప్రాయం ఇచ్చినా బేసికల్లీ రాష్ట్రాల హక్కులు, అధికారాలు, రాష్ట్రాలపైన కేంద్రం చేస్తున్న దాడి, ఇవన్నీ వాస్తవాలే కదా. అందువల్ల ఆ మేరకైతే తప్పేముంది?